Money Mantra Telugu ఛానల్కి స్వాగతం. మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, అనుకున్నది సాధించడం చాలా ఈజీ అని, బలంగా కోరుకుంటే ఎన్ని కోరికలైనా సాధించవచ్చని తెలుసుకోబోతున్నాం. అనుకున్నది సాధించడం కష్టమని చాలా కొందరు చాలామంది అనుకుంటారు, కానీ అది తప్పు. మనం అనుకున్నది సాధించడం చాలా ఈజీ. మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, మీకు ఎవరు హెల్ప్ చేయకపోవచ్చు. చాలామంది సమస్యల గురించి ఆలోచిస్తూ అలాగే ఆగిపోతారు. కానీ ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్రతి సమస్యని ఈజీగా అధిగమించవచ్చు. మన సబ్కాన్షియస్ మైండ్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనం ఏమైనా సాధించవచ్చు. మన సబ్కాన్షియస్ మైండ్కి అంత పవర్ ఉంది. పాల్ కోయిలో అనే ఇంగ్లీష్ శాస్త్రవేత్త ఈ విధంగా చెప్తాడు, life is like a garden, you reap what you sow. అలాగే what we are what we think. మనం ఏమైతే ఆలోచిస్తామో అదే మనల్ని, ఆ ఆలోచనలే మనల్ని తయారు చేస్తాయి. మన ఈరోజు ఆలోచనలే రేపటి మన భవిష్యత్తు అన్నమాట. లా ఆఫ్ సోయింగ్ ఏం చెప్తుందంటే, మనం ఏ ఆలోచనలు అయితే విత్తనాలుగా మన మైండ్లో నాటుతామో అవి పెరిగి మహావృక్షాలుగా మారి మనకి ఫలాలను ఇస్తాయి. మనం పాజిటివ్గా ఆలోచిస్తే మనం పాజిటివ్గా మంచి ఫలితాలని సాధిస్తామని అర్థం. మన జీవితంలో బలమైన ముద్ర వేస్తాయి మన ఆలోచనలు. మీరు ఏం కావాలని అనుకుంటున్నారో ఆలోచనని మీ మైండ్లో ఎక్కించి ఆ ఆలోచనకి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఆ ఆలోచన సక్సెస్ అవుతుందని గట్టిగా భావిస్తూ ఉంటే మీరు తప్పకుండా గెలిచి తీరుతారు. ఇది law of sowing and reaping. ఇక్కడ మనకి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా ముఖ్యం. మనం ఏదైతే కావాలని చెప్తామో అది తప్పనిసరిగా మనకి దక్కుతుంది. మనం ఏది కావాలి అనుకుంటున్నామో అది ఒక పేపర్ మీద వ్రాయాలి. ఆ గోల్ని సాధించాలంటే మీరు ఎలాంటి పనులు చేయాలి అని ఒక ఆర్డర్లో రాసుకోవాలి. దాన్ని రోజు చదవాలి. మీ మైండ్లో విత్తనాలుగా నాటండి. అప్పుడే మీ సబ్కాన్షియస్ మైండ్ చిన్న చిన్నగా మీతో ఆ పనులు చేయిస్తుంది. మీకు కావాల్సింది దక్కే విధంగా చేస్తుంది. మనకి ఏం కావాలి అనేది పేపర్ మీద వ్రాసి ప్రతిసారి చదివి ఇమాజిన్ చేసుకోవాలి. మనం ఏమైనా సాధించాలి అంటే ముందు అది సాధించినట్లు ఒక పిక్చర్ని మీ మైండ్లో క్రియేట్ చేసుకోవాలి. అది సాధిస్తే మీరు ఎంత సంతోషంగా ఉంటారో కూడా ఇమాజిన్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ సబ్కాన్షియస్ మైండ్ అది సాధించడానికి కావలసిన మార్గాలు ఈ విశ్వం ద్వారా చూపిస్తుంది. మీరు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదు గంటల లోపు మెడిటేషన్ చేస్తూ మీకు కావలసినది పొందినట్టు, అది పొందినందువలన మీరు ఎంత సంతోషంగా ఉన్నది ఇమాజిన్ చేయండి. ఇక అంతే, మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు ఏది కావాలో అది తీసుకువచ్చి ఇచ్చేదాకా నిద్రపోదు. ఇది సత్యం. నమ్మండి, పొందండి. ఇదే ఈ విశ్వం యొక్క సూత్రం.
ఏదైనా సరే మీరు నమ్మండి, పొందండి. ఈ సూత్రాన్ని గట్టిగా గుర్తుపెట్టుకోండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you for watching my video. If you are a newcomer, please subscribe to my channel and share my channel, like my video.